మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్ తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ప్రెగ్నెన్సీ లేడీస్ లో చాలా మంది థైరాయిడ్, డయాబెటిక్ అయితే చూస్తున్నాం. థైరాయిడ్ అయితే ఎక్కువ మోస్ట్ కామన్ ప్రాబ్లం అయిపోయింది. అయితే ఈ థైరాయిడ్ కానీ డయాబెటిక్ కానీ మదర్ కి ఉంటే లోపల బేబీకి కూడా వస్తుంది అంటారా? ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా? ఫ్యూచర్ అదంతా కంటిన్యూ అవుతుంది అంటారా?
సో ఇప్పుడు మదర్కి షుగర్ అనేది ఉంటే అది బేబీకి వచ్చేస్తుంది అనేది కాదు. ఫస్ట్ థింగ్, మదర్కి డయాబెటీస్ ఉండటం వల్ల బేబీకి దానివల్ల ఏమేమి కాంప్లికేషన్స్ ఉండొచ్చు అనేది చూసుకుంటే, మదర్కి బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉన్నాయా, కంట్రోల్లో లేవా అనేది. మదర్కి బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉంటే నార్మల్ ఎవరికైతే ఏవేవి కాంప్లికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ పలానా బేబీకి కూడా అవే కాంప్లికేషన్స్ ఉంటాయి, సపరేట్గా ఏమీ ఉండవు. సో మదర్కి ప్రతి నెల బ్లడ్ షుగర్స్ కరెక్ట్గా మానిటర్ చేసిన దాంట్లో కూడా నార్మల్గా ఉంటే పెద్దగా హడావిడి పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్లడ్ షుగర్స్ అనేవి కంట్రోల్లో లేకపోతే ఏవేవి కాంప్లికేషన్స్ అవుతాయి? ఫస్ట్ మూడు నెలల్లో మిస్క్యారేజెస్ అవ్వే అవకాశం ఉంటుంది మదర్కి బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో లేకపోతే. నెక్స్ట్ ఐదో నెల స్కాన్ ఏదైతే మనం టిఫా స్కాన్ అని బేబీ ఆర్గన్స్ అన్ని ఎట్లా ఫామ్ అయ్యేవి అనేది చేయిస్తామో ఈ మదర్స్కి ఖచ్చితంగా చేయిస్తాము. ఎందుకంటే ఏ మదర్కి అయితే బ్లడ్ షుగర్ కంట్రోల్ లేదో ఆ మదర్లో బేబీ ఆర్గన్స్ ఫార్మేషన్ ఇబ్బందులు ఉండొచ్చు. అంటే పేగులు సరిగా ఫామ్ అవ్వకపోవటం కానీ, హార్ట్లో ఇబ్బందులు ఉండటం కానీ ఇవి చాలా ఎక్కువ ఉంటాయి ఈ మదర్స్లో. సో ఎవరికైతే బ్లడ్ షుగర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఏం మందులు వేసుకున్నా కానీ షుగర్ కంట్రోల్లో లేదో వాళ్ళకి మనము బేబీకి ఈ అనామలీ స్కాన్ అంటే ఆర్గన్స్ ఎట్లా ఫామ్ అయ్యాయి ఈ స్కాన్ ప్లస్ ఫీటల్ ఎకో అంటే పెద్దవాళ్ళకి ఎలా అయితే ఎకో స్కాన్ చేయిస్తామో గుండె అంతా ఎట్లా ఫార్మ్ ఎట్లా పనిచేస్తుందని, ఈ బేబీస్కి కూడా గుండె అంతా ఎట్లా ఉంది ఏంటి అనే దానికోసం ఫీటల్ ఎకో కూడా చేయిస్తాం అనమాట. సో ఇది ఐదో నెల వరకు. నెక్స్ట్ వచ్చేసి ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో మదర్కి బ్లడ్ షుగర్స్ ఉండి అవి కంట్రోల్లో లేకపోతే ఏమేమి ఇబ్బందులు అవ్వచ్చు అంటే, ఉమ్మినీరు ఏదైతే బేబీకి చుట్టుపక్క చుట్టూరుతూ ఉంటుందో అది పాలీహైడ్రామ్నియోస్ అంటే బేబీ ఉమ్మినీరు చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట వీళ్ళల్లో. నెక్స్ట్ వచ్చేసి బేబీ బరువు ఏదైతే ఉందో అడ్డదిడ్డంగా పెరిగిపోతుంది బేబీ. సో బేబీ బరువు, ఓ నా బేబీ చాలా బాగా పెరిగిపోతుంది, నా ఫ్రెండ్కి రెండు కిలోలే, నా బేబీ మూడున్నర కిలో అనేది కాదు. ఆ మూడున్నర కిలో అనేది మదర్ బ్లడ్ షుగర్ కంట్రోల్లో లేకపోవటం వల్ల అయింది, కానీ ఆ బేబీ అనేది అది హెల్దీ బేబీ వెయిట్ గెయిన్ కాదు. ఈ బేబీల్లో ఎలా ఉంటుందంటే వెయిట్ అంతా కూడా ఈ షోల్డర్స్ దగ్గర వచ్చేస్తుంది. సో నార్మల్ డెలివరీ టైంలో కూడా అది చాలా కష్టమైన ప్రాబ్లం అనమాట. అంతా ఇక్కడ ఉండటం వల్ల డెలివరీ అయ్యేటప్పుడు తల మరికి వచ్చేసి షోల్డర్స్ అడ్డంగా అక్కడ ఇరుక్కుపోతుంది. సో దీన్ని షోల్డర్ డిస్టోషియా అంటాం. సో ఇవి అన్ని కాంప్లికేషన్స్ బేబీ బరువు పెరిగిపోవటం వల్ల. బేబీ వెయిట్ నాలుగు కేజీస్ కంటే ఎక్కువ ఉంది అంటే అప్పుడు నార్మల్ డెలివరీ ట్రై చేయటం కూడా కుదరదు, సిజేరియన్ చేయాల్సి ఉంటుంది. అండ్ అసలు మదర్ బ్లడ్ షుగర్ కంట్రోల్ లేదు అంటే ఈ ఉమ్మినీరు ఇబ్బంది అండ్ బేబీ బరువు ఈ రెండు ఇబ్బందులు కాకుండా మూడో మెయిన్ ఇబ్బంది ఏంటంటే బేబీ హార్ట్ బీట్ సడన్ గా ఆగిపోవటం.
సో బేబీ లోపలే చనిపోవటం, దాన్ని ఐయుడి అంటాం, అంటే intrauterine death. Mother blood sugars అసలు కంట్రోల్లో లేవు, బాగా ఎక్కువ ఉన్నాయి, అటు ఇటు ఉన్నాయి, మదర్ బేబీ మూవ్మెంట్స్ చెక్ చేసుకోవటం లేదు, డయట్ అండ్ మెడికేషన్స్ సరిగా ఫాలో అవ్వకపోతే లాస్ట్ రెండు వారాలు ముప్పై తొమ్మిది నలభై వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు ఫాలో అవ్వకపోతే కనుక అప్పుడు బేబీ హార్ట్ బీట్ కూడా ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది.
అట్లయితే
సో అందువల్ల షుగర్ ఉన్న పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి particular diet, particular exercise and close monitoring ఉంటుంది అన్నమాట.
ఎస్, వాళ్ళకి సపరేట్ ఫుడ్ అంటూ ఏంటుంటారు మరి? అంటే ఎలాంటి అవాయిడ్ చేస్తుంటారు?
సో సపరేట్ ఫుడ్ అంటే ఇప్పుడు నువ్వు రైస్ తినకూడదు అట్లా అని కాదు, వాళ్ళ బరువు, ఆ పర్టికులర్ పేషెంట్ బరువు ఏది ఉందో దాన్ని బట్టి డైట్ అంతా కూడా మనము ఫాలో. సో వాళ్ళు నార్మల్గా సౌత్ ఇండియనా నార్త్ ఇండియనా, వాళ్ళ వెయిట్ ఏంటి, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళకి మిగిలిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, ఇవన్నిటి బట్టి restriction diet, good protein diet పెడతాం. అంటే ఇప్పుడు ఎంటీ క్యాలరీస్, ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివి and preservative items, pizzas, burgers, pastas ఇవన్నీ కూడా ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో.
అవును అవును
సో అట్లాంటివి అవాయిడ్ చేస్తూ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే మంచిగా ప్రోటీన్ డైట్, మిల్లెట్స్, ఇప్పుడు ఏదైతే మనము మిల్లెట్స్ ఇయర్ అని లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ కూడా చేసుకున్నాము, ఇవన్నీ కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్.
అవును అవును అవును
సో ఇవి తినటం వల్ల బ్లడ్ షుగర్స్ మెయింటైన్ అవుతాయి and it is good for the pregnant mother. So including millets in their diet, good protein diet, ragi, pesarattu, మన పాతకాలం డైట్కి వెళ్ళిపోవటం.
అవును అవును
So all of that is actually very good. So ఫ్యాన్సీగా మనం ఓట్స్ లేకుంటే ఈ కాన్ఫ్లెక్స్ ఇవన్నీ అవన్నీ తినటం వల్లనే fast food culture. So all of that is something that we work on them and వాళ్ళకి ఇవన్నీ తగ్గించుకోండి. అండ్ మనం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, మంచి protein diet and juices.
అవును
Juices is something that they should avoid because blood sugars దానివల్ల కూడా పెరుగుతుంది. ఫ్రూట్ ఫ్రూట్ లాగా తినాలి, ఫైబర్ రిచ్ ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో మేము క్యాలరీ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ని అవాయిడ్ చేయమని చెప్తాం.
తినాలి.
అంటే సపోటా, కస్టర్డ్ యాపిల్, తర్వాత బనానాస్ కంప్లీట్గా అని కాదు, లిమిట్లో తీసుకోవాలి.
బనానా లిమిట్లో
బట్ ఎస్, బనానా కూడా హై క్యాలరీ ఫ్రూట్. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ కూడా ఎక్కువగా, అంటే ఇంకా ఇంకా మనకి దొరకదు, ఇదే మన సీజన్ అన్నట్టు ఇప్పుడు టూ పోర్షన్స్ చెప్పారు కదా అని పొద్దున్న రెండు నైట్ రెండు అనేది కాకుండా mangoes also heavy calorie fruits.
సీజన్
So ఈ ఫ్రూట్స్ మేము మెయిన్గా వాళ్ళని అవాయిడ్ చేయమని చెప్తాం.
వచ్చాయి. అయితే అప్పటి వరకు లేని డయాబెటిక్ ఇలాంటివి కూడా మ్యామ్ ప్రెగ్నెన్సీలో వచ్చే ఛాన్స్ ఉంటుంది అంటారా?
సో డయాబెటీస్ అనేది స్టార్టింగ్ ఆఫ్ the pregnancy నుంచి వచ్చేది, మదర్కి ఆల్రెడీ బ్లడ్ షుగర్ అనే ఇబ్బంది ఉండటం వల్ల వచ్చేది.
అవును
ఐదో నెల ఆరో నెలలో మేము అందరు ప్రెగ్నెంట్ లేడీస్కి మళ్ళీ రీచెక్ చేస్తాము బ్లడ్ షుగర్స్ ఉన్నాయా లేదా అని. ఎందుకు నార్మల్ స్టార్టింగ్లోనే చేశారు కదా, మళ్ళీ ఐదో నెలలో ఎందుకు చెక్ చేయాలి అనేది మీరు అడగచ్చు.
చేసి అవును
సో మాయ వల్ల, మన ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వల్ల ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అంటాం ఇది. సో ఆ పర్టికులర్ హార్మోన్ చేంజ్ వల్ల మదర్కి షుగర్ ఉంది.
ఉమ్.
డెలివరీ అవ్వంగానే మా బయటికి వస్తుంది, హార్మోన్స్ చేంజ్ తగ్గిపోతుంది కాబట్టి వెంటనే వాళ్ళకి బ్లడ్ షుగర్స్ చెక్ చేస్తే అది నార్మల్ అయిపోతుంది. సో దీన్ని జీడిఎం అంటాం.
ఉమ్.
అంటే ఇది ప్రెగ్నెన్సీలో మట్టికే ఉండే డయాబెటిక్ కాంప్లికేషన్ అన్నమాట.
థైరాయిడ్ కూడా అంతే సేమ్?
థైరాయిడ్ థైరాయిడ్ అలా కాదు.
అలా కాదు. ఉమ్.
ఈ జీడిఎం, ఈ షుగర్ది మట్టికి మీరు అడిగిన దాంట్లో ఫిఫ్త్ మంత్లో మట్టికి హైగా ఉండే మళ్ళీ డెలివరీ అయ్యేసరికి తగ్గిపోతుంది అనమాట. డెలివరీ అయిన ఆరు వారాల్లోకి తగ్గిపోతుంది. కానీ నాకు ఇంకా తగ్గిపోయింది కదా అని వదిలేయటం కాదు. ఈ పలానా మదర్స్ ఎవరికైతే ఈ ప్రెగ్నెన్సీలో షుగర్ ఉండిందో వాళ్ళకి వాళ్ళు నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ది ఇలాంటి సింప్టమ్స్ ఉండేది యాభై శాతం. అంటే ప్రతి ఇద్దరు లేడీస్లో ఒకళ్ళకి మళ్ళా షుగర్ ఉండే అవకాశం ఒకటి.
ఆ. ఒక్కొక్కరికి ఉంటుంది. ఆ.
రెండోది వచ్చి వాళ్ళకి ఫ్యూచర్లో డయాబెటీస్ అవ్వేది వచ్చేసి నలభై శాతం. వాళ్ళు నెక్స్ట్ ఐదేళ్ల నుంచి పదేళ్లలో వాళ్ళు డయాబెటిక్ అవ్వే ఛాన్సెస్ నలభై శాతం.
కంపల్సరీ, అవును.
కాబట్టి వాళ్ళు జనరల్గా కూడా yearly once blood sugars check చేసుకోవటము, మంచి డైట్ మెయింటైన్ చేయటము, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయటము ఇంపార్టెంట్.
ఎస్,
ఇది షుగర్కి సంబంధించి.
సంబంధించి.
నెక్స్ట్ థైరాయిడ్కి సంబంధించి. సో థైరాయిడ్ వచ్చేసి నార్మల్గా స్టార్టింగ్ ఎండింగ్ అనేది ఉండదు.
అండ్
థైరాయిడ్ ఇబ్బంది అనేది ఒకసారి డయాగ్నోస్ అవుతే ప్రెగ్నెన్సీకి ముందు ఫుల్ నార్మల్గా కూడా ఓవరాల్గా థైరాయిడ్ టాబ్లెట్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.
చేయాలి, అవును.
ఎందుకంటే థైరాయిడ్ వాల్యూ నార్మల్గా మనం టాబ్లెట్ వేసుకున్న వల్ల నార్మల్ అయింది కాబట్టి.
ఉమ్.
ఇది ఒక రకం అయితే, రెండోది వచ్చేసి నార్మల్ థైరాయిడ్ లెవెల్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీలో మేము చెక్ చేసినప్పుడు బార్డర్ లైన్ వాల్యూస్ వస్తాయి అన్నమాట.
అవును.
కాకపోతే ప్రెగ్నెన్సీలో బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి థైరాయిడ్ మాకు చాలా అవసరం.
ఉమ్.
సో అండ్ మిస్క్యారేజెస్ అవ్వకుండా ఉండటానికి కూడా అవసరం కాబట్టి ఈ పర్టికులర్ లేడీస్లో థైరాయిడ్ టాబ్లెట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
అది డెలివరీ అయిన తర్వాత స్టార్ట్ చేసిందే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి మిస్క్యారేజ్ అవ్వకుండా ఉండటానికి కాబట్టి వాళ్ళకి మట్టికి డెలివరీ అయిన తర్వాత నెల రోజుల తర్వాత రీచెక్ చేసుకొని నార్మల్ ఉంటే ఆపేస్తాం.
అవును.
కానీ ఎవరికైతే థైరాయిడ్ ఇబ్బంది ప్రెగ్నెన్సీ ముందుందో వాళ్ళు కంటిన్యూ చేస్తారు.
ఉమ్.
ఎవరికైతే ప్రెగ్నెన్సీలో ఈ బార్డర్ లైన్ వాల్యూస్ అనేది నేను ఏదైతే చెప్తున్నానో వాళ్ళకి మట్టికి ఆపేయడం జరుగుతుంది.
అవును. Yes, right ma'am, thank you.
Thank you.